హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొని వచ్చానండి. మంచి మామిడి తోట, నిమ్మ తోట కంబైన్డ్. సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి, లేత తోట. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దగదర్తి మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 38 ఎకరాలండి. టోటల్గా 38 ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 14 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 14 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముగ్గురు పేర్ల మీద ఉంది. సింగిల్ ఓనరేను, టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ఈ ల్యాండ్ ఓనర్స్ కూడా కొన్న ల్యాండ్ ఏను, లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. ఈ ప్రాపర్టీ వచ్చి విలేజ్కి ఆనుకొని వస్తుందండి. వాటర్కి అయితే దిగులు లేదు. ఈ ల్యాండ్కి చుట్టుపక్కలంతా ఒక కాలువ టచ్ అవుతుంది, ఆ రోడ్డు బస్ పోయే రోడ్డే టచ్ అవుతుందండి. తర్వాత ఈ ల్యాండ్కి ఆపోజిట్ పెద్ద చెరువు ఉందండి. ఇదేనండి మీరు చూస్తున్నదేనో చెరువు, ఎప్పుడు వాటర్ ఉంటాయి. ప్రస్తుతానికైతే ఈ ల్యాండ్లో 38 ఎకరాల్లో 2 మోటార్లు ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి 2 ఇంచు వాటర్ వస్తుంది, ఇంకో మోటార్లో వచ్చి 2.5 ఇంచు వాటర్ వస్తుంది. అడిషనల్గా కెనాల్ బాతా ఉందండి ఈ ల్యాండ్కి ఆనుకొని. లూజ్ వాటర్ 3 ఇంచు వాటర్ కొట్టుకోవచ్చు. 2 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయండి. చెట్లు అయితే 2500 వచ్చి మామిడి చెట్లు అండి. అన్ని బంగినపల్లి మామిడి చెట్లు, 2.5 సంవత్సరం ఓల్డ్. నిమ్మ చెట్లు వచ్చి 2000 చెట్లు ఉన్నాయండి. అన్ని లేత చెట్లను. నెక్స్ట్ ఇయర్కి స్టార్టింగ్ కాపు. సాయిల్ అయితే బాగానే ఉంటుంది. విలేజ్ ఆనుకుని వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. National highway Calcutta to Chennai national highway నుంచి ఎగ్జాక్ట్గా 22 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. కావలి నుంచి ఒక 35 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. నెల్లూరు సిటీ నుంచి 40 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా బాగానే వచ్చిందండి. సాయిల్ అయితే లేత చెట్లు, చుట్టూ ఫినిషింగ్ ఉందండి, అల్లకం ఫినిషింగు, బోర్లు ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్ ఉందండి. విలేజ్ ఆనుకొని వస్తుంది. వాటర్కి అయితే దిగులు లేదండి. మంచి లేత తోట. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి 14 లక్షలు చెప్తున్నారు. పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.